tirumala Shri Venkateswara స్వామిని సినీ గేయ రచయిత ramajogayya sastry దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి శ్రీవారి శేషవస్త్రంతో సత్కరించారు.
రమేష్ రమేష్ అంకల్. 1 సెకండ్. ఎప్పుడు స్వామివారిని దర్శించుకోవడం వార్షికంగా ఎప్పుడు స్వామివారిని దర్శించుకోవడానికి రావడం ఆనవాయితీ. ఈసారి మరొక ప్రత్యేక కారణం, మా పెద్దబ్బాయి పెళ్ళి ఈ నెల జరుగుతుంది. స్వామివారికి మొదటి ఆహ్వాన పత్రిక అందజేద్దామని వచ్చాను. సో మా చిన్నబ్బాయితో వచ్చాను. కార్యక్రమం విజయవంతమైంది. స్వామివారి దర్శనం జరిగింది. Thank you. చాలా సినిమాలు వస్తున్నాయి, చాలా పాటలు వస్తున్నాయి. ముఖ్యంగా నిన్న దర్శనానికి బయలుదేరిన వెంటనే దేవర సినిమాలో పాట రిలీజ్ అయింది. అది బాగా మంచి విజయవంతమైంది. కృతజ్ఞతలు మరొకసారి. ఇలాగే నా ద్వారా మంచి మంచి పాటలు రాయించాలి స్వామి. Thank you.